మీకు మీ సేవా కేంద్రంలో సర్టిఫికెట్ కావాలా? ఎలాంటి ప్రూఫ్లు లేకపోయినా సరే మనీ ఇస్తే చాలు ఇట్టే ఇచ్చేస్తా ఉంటున్నారు అక్రమార్కులు. పైసలుంటే చాలు 10 రోజుల్లో రావాల్సిన సర్టిఫికెట్ను 10 నిమిషాల్లో మీ సేవా కేంద్రంలో తయారు చేసి ఇస్తామంటున్నారు. సంగారెడ్డి జిల్లాలో వరుసగా వెలుగు చూస్తున్న ఘటనలతో మీ సేవా కేంద్రాల పనిపడుతున్నారు అధికారులు.
సంగారెడ్డి జిల్లా ఫేక్ సర్టిఫికెట్లకు అడ్డాగా మారింది. జిల్లాలో నకిలీ ధృవపత్రాల విక్రయం కలకలం రేపింది. రెవెన్యూ, మున్సిపల్ కార్యాలయాల నుంచి జారీ చేసే సర్టిఫికెట్లు మీ సేవా కేంద్రాల ద్వారా జారీ చేస్తూ ఉంటారు. సంగారెడ్డిలోని కొన్ని మీ సేవా కేంద్రాల నిర్వాహకులు సర్టిఫికెట్లకు ఇంత ధర అని ఫిక్స్ చేసి వసూలు చేస్తున్నారు. స్కూల్ అడ్మిషన్ల కోసం విద్యార్థులకు, విదేశాలకు వెళ్లే వారికి బర్త్ సర్టిఫికెట్ అవసరం కావడంతో ఈజీగా సొమ్ము చేసుకుంటున్నారు. కుల, ఆదాయ, నివాస ధృవపత్రాల కోసం దరఖాస్తులు చేసుకునే వారి నుంచి ఒక్కో రేట్ ఫిక్స్ చేసి భారీగా వసూలు చేస్తున్నారు అక్రమార్కులు. ప్రభుత్వం నిర్ణయించిన రేటు కాకుండా బర్త్ సర్టిఫికెట్కు 20,000 రూపాయల నుంచి 30,000 రూపాయలను మీ సేవా సెంటర్ నిర్వాహకులు తీసుకుంటున్నారని ప్రచారంలో ఉంది. వీరికి తహసీల్దార్ కార్యాలయాల్లో పనిచేసే కొందరు సిబ్బంది సహకరిస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో మొత్తం 174 మీ సేవా కేంద్రాలున్నాయి. 38 ప్రభుత్వ శాఖలకు సంబంధించిన 242 పౌర సేవలను ప్రజలకు ఈ మీ సేవా కేంద్రాల ద్వారానే అందజేస్తున్నారు. గత నెల 28న ఐడిఏ బొల్లారంలోని మీ సేవా కేంద్రంలో నకిలీ సర్టిఫికెట్లను జారీ చేస్తున్నారనే సమాచారంతో అధికారులు తనిఖీలు నిర్వహించారు. మీ సేవా కేంద్రాన్ని సీజ్ చేశారు. ఇది మర్చిపోకముందే సంగారెడ్డిలోని నాల్సాబ్ గడ్డలోని మీ సేవా కేంద్రంలో రెవెన్యూ అధికారులు, పోలీసులు సోదాలు చేశారు. ఆ సెంటర్లో నకిలీ బర్త్ సర్టిఫికెట్లు కనిపించాయి. రెవెన్యూ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేసి మరీ నకిలీ ధృవపత్రాలు సృష్టిస్తున్న బాగోతం వెలుగు చూసింది.
బర్త్ సర్టిఫికేట్లు ఎంఆర్ఓ, ఆర్డీఓ అప్రూవల్ లేకుండా ఫేక్ సర్టిఫికేట్లు తయారు చేసి మున్సిపల్ కమిషనర్ గారికి అటు ఆర్డీఓ సార్ ఇచ్చిన సర్టిఫికేట్లు అని చెప్పి పర్మిషన్ పెట్టుకున్న సర్టిఫికేట్ల మీద మున్సిపల్ కమిషనర్ గారు ఆర్డీఓ గారికి విచారణ నిమిత్తము పంపించడం. అందులో భాగంగా ఆర్డీఓ సార్ సంగారెడ్డి గారు మనకు ఏదైతే ఆ సర్టిఫికేట్లు ఫేక్ సర్టిఫికేట్ ఇష్యూ అయినాయో వాటి మీద విచారణలో బాగా చేయమని ఆదేశించినారు.
సంగారెడ్డిలో ఫోర్జరీ సంతకాలతో ఉన్న 8 నకిలీ ధృవపత్రాలను గుర్తించారు పోలీసులు. బీహార్, ఒడిషా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వారికి నకిలీ ఎస్సీ, ఎస్టీ కుల ధృవపత్రాలు విక్రయించినట్లు అధికారుల విచారణలో తేలింది. మీ సేవ ఒకరి పేరుపై ఉంటే వాటిని లీజుకు తీసుకుని మరికొందరు నిర్వహిస్తున్నారు. యజమానుల మనం కాదు కదా అనే ధీమాతో నిబంధనలను తుంగలో తొక్కుతున్నారు. అధిక ధరలు వసూలు చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు.